Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఈరోజు దత్తభక్తులకు స్వామి అభయం గురించి తెలుసుకుందాం. మేము శ్రీపాదుల వారి మహిమా విశేషములను పరస్పరం తెలుసుకొనుచు మాంచాల గ్రామమునకు చేరాము. మాంచాల గ్రామదేవత మాకు దర్శ దివ్య దర్శనమిచ్చి తరింపచేసింది. తమ దివ్య హస్తములతో మా చేత ప్రసాదమును తినిపించింది. ఆ మహాతల్లి ఇట్లా అన్నది: పూర్వము ప్రహ్లాదునకు గురుబోధ చేసిన దత్తాత్రేయుల వారే నేడు భూలోకమున శ్రీపాద శ్రీవల్లభ రూపముననున్నారు. శ్రీపాదుల వారి సంకల్పము అనూహ్యము. రాబోయే శతాబ్దములలో ప్రహ్లాదుడు గురు సార్వభౌముడుగా అవతరించుననియు, ఈ ప్రదేశము మంత్రాలయమని ప్రసిద్ధిగాంచిననియు శ్రీపాదుల వారే స్వయంగా నాతో చెప్పారు. వారు ప్రతినిత్యము తుంగభద్రాజలము స్వీకరించువారు. మీకు శుభము కలుగునుగాక. ఈ మాటలను చెబుతూ ఆమె పూర్వరూపంలోనికి మారిపోయింది. మేము అచ్చటి నుండి కదలబోవు సమయంలో కృష్ణదాసు అను మాలదాసరి వచ్చాడు. మాంచాల గ్రామదేవత కృష్ణదాసునకు కూడా ప్రసాదము పెట్టి పుష్పమాలికను ఒక దానిని తన అనుగ్రహ సూచకముగా ఇచ్చి కురుంగడ్డకు ప్రయాణము కావలసిందని చెప్పింది. మే ముగ్గురము కురుంగడ్డకు ప్రయాణమయ్యాము. దత్త భక్తులందరిది ఒకే కులము. దత్త ప్రభువుల ప్రసాదము ఏ కులము వారు సమర్పించినను అది స్వీకారమే. మాతో పాటు కృష్ణదాసు చేరికలో నూతనోత్సాహాలు కలిగాయి. ప్రసంగవశమున కృష్ణదాసు ఇట్లా అన్నాడు: యజ్ఞాది కర్మలలో నిచ్చడి దక్షిణలకు పదహారు, నూట పదహారు, వెయ్యి నూట పదహారు అనడి సంఖ్యాభేదములు ఎందున్నవో తెలిసినేడలా శ్రీపాదుల వారి సంఖ్య అయిన రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది అనుదానికి అర్థము బోధపడగలదు. ఆత్మయందు జగత్తు ఎట్లు కలుగుచున్నదో అదే విధముగా తండ్రి నుండి బిడ్డలు పుట్టుచున్నారు. వివాహ సమయమునందు వరుడు అగ్నిహోత్రుని ప్రార్థించుచు, ఓ అగ్నిహోత్రుడా, నీవు నాకు ఈ వధువునందు పది మంది బిడ్డలను కనుగొని కనుగొననిమ్ము అనుచున్నాడు. పదకొండవ కుమారుడు తానే అగుచున్నాడు. అనగా పది మంది పిల్లల వరకు కనుట ధర్మసమ్మతమే. ఆ తర్వాత తన భార్యను తల్లిగా భావింపవలను. తండ్రిలో పదవ వంతు కుమారుడను తెలియవలెను. దశాంశ రూపులగు పది మంది కలిసిన పూర్ణాంక రూపుడగు తండ్రి అగుచున్నాడు. శివుడు ఆత్మరూపుడగుటచే పరిపూర్ణుడు. కావున దశాంశ రూపుడు పదహారు దశాంశాలను పది సంఖ్యచే భాగించగా పూర్ణాంకము అనగా ఒకటి అనున్నది శివ ప్రతీకముగా వచ్చును. శేషముగా ఆరు మిగులును. విష్ణువు మాయాస్వరూపము కలిగిన మూల ప్రకృతి స్వరూపుడు. ప్రకృతి అనున్నది పురుషునిలో అర్ధభాగమే కదా.
అందుచేత పదిలో సగము ఐదగుటచ్చే మనకు శేషముగా వచ్చి ఆరును ఐదుచే భాగించగా విష్ణువు ప్రతీకముగా ఒకటి పూర్ణాంకముగా వచ్చినది. అయితే శేషము ఒకటి దశాంశ మిగిలినది. పురుష ప్రకృతులకు అనగా శివ విష్ణువులకు సంతాన రూపుడైన బ్రహ్మ వారిలో దశాంశ రూపుడొకటచే పైన విశేషముగా మిగిలిన ఒకటిని ఒకటిచే భాగించగా బ్రహ్మ ప్రతీకమగు ఒకటి పూర్ణాంకము ఫలముగా వచ్చెను. శేషము ఏమీ మిగులలేదు. పూర్ణము అనుగా సున్నా అనునది నిర్గుణము కనుక అది రుద్రస్వరూపము. సమస్తమును లయించినప్పుడు మహాశూన్యమే కదా విద్యమానమగునది. మహాశూన్యమునందు మాత్రమే సమస్తమును లయించ సాధ్యమవుతుంది. అయితే విష్ణు స్వరూపమన్నది అనంతత్వ ధర్మమును కలిగి ఉన్నది. సృష్టి యొక్క స్థితి స్వభావమునందు అనంతత్వము అనివార్యము. నాయనా శంకరభట్టు, ఒక వస్తువును అసంఖ్యాకములైన ముక్కలుగా విభజించినప్పుడు ఒక్కొక్క శకలము శూన్యమే కదా ఉన్నది. ఇటువంటి శూన్యములు అనంతములుగా చేరినప్పుడే కదా పరిమితమైన ఆకారము కలుగునది పరిమితమైన ఆకారము కలుగునది. అందువలన శివకేశవులిరువురును అభిన్నులని ఎరుగుము. దశాంశాక భాగాహారమునందు పదింటిచే భాగింపగా మిగిలిన ఆరు దశాంశాల నుండి ఐదు దశాంశాంకాల మొత్తము విష్ణు ప్రతీకగా గ్రహింపబడినది. పంచభూతాత్మకమైన సృష్టి అంతయు విష్ణు స్వరూపముగా భావింపబడినది. దక్షయజ్ఞమును విధ్వంసము చేసిన వీరభద్రునితో విష్ణువు ఇట్లా అనెను: మూల ప్రకృతి ఈశ్వరునకు భోగము నిమిత్తము పార్వతిగాను, రాక్షస యుద్ధ సమయమున దుర్గరూపమునుగాను, కోపావస్థలో కాళికాదేవిగాను, పురుష వేషమున నా రూపముగాను ఉన్నది. శ్రీపాదుల వారు షోడశ కళాపరిపూర్ణులని చెప్పుటలో ఉద్దేశమిదియే. పదహారు సంవత్సరముల వయస్సులోనే వారు పీఠికాపురమును వీడి వెళ్ళిపోయినది. వారు బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపులొకటచే వారిని షోడశ కళాప్రపూర్ణులుగా తెలుసుకోవలెను. ప్రకృతి విష్ణు స్వరూపమొకటచే ఐదు దశాంశాల విష్ణువునకు ప్రతీక. పార్వతీ పరమేశ్వరుల యోగమందు వారిరువురకు కుమారుడొకటచే బ్రహ్మ శివునిలో దశాంశ రూపుడాయను. కారణము సుస్పష్టమే. చేతన రూపుడైన శివుడు ప్రధానుడు. మిథ్యారూప జగత్తునకు ప్రతీక విష్ణు స్వరూపమొకటచే అప్రధానుడు. అందువలన శివునిలో బ్రహ్మ దశాంశ రూపుడు. ఇట్టి దశాంశరూప బ్రహ్మకు ఏకాంకము ప్రతీకము. ఇటువంటి ఏకాంకము రెండు మొదలుకొని తొమ్మిది వరకు గల అష్టమూర్తులలోనూ వ్యాపించియున్నది. అందుచేత బ్రహ్మకు నవ ప్రజాపతి స్వరూపము సిద్ధించెను. పదహారు, నూరు, వెయ్యి అనడి మూడు పదములలో చివర రెండు పదములు ముక్తానుబంధ రీతిగా గణింపబడి నూట పదహారు, వెయ్యి నూట పదహారు అనడి రూపమునందినవి. వీటిని పదిచే భాగించిన ఎడల సృష్టి యందలి వివిధ వస్తు సముదాయములు ప్రతీకలగును. రుద్రునకు ఒకటి అను పూర్ణాంకము, విష్ణువునకు పదకొండు అను రెండు పూర్ణాంకములు, బ్రహ్మకు నూట పదకొండు అను మూడు పూర్ణాంకములు వచ్చును.
పదహారు, నూట పదహారు, వెయ్యి నూట పదహారు అని వాటిని షోడశాది త్రిదక్షిణ అని అంటారు. త్రిదక్షిణము దానము చేయువారికి బ్రహ్మజ్ఞానము కలుగుమని చెప్పబడినది. త్రిదక్షిణలను దానము చేయుట వలన శరీరము, ధనము, మనస్సు అను మూడింటిని దానం చేసిన వాడవును. పైన చెప్పిన సంఖ్యలో తుల్యమగు ద్రవ్యమును దానము చేయుట గత జగత్తును దానము చేసిన ఫలము లభించుచున్నది. పిండాండ దానము జగత్తునకు ప్రతీకము. మన శరీరము సవనత్రయమే రూపముగా గలది. ప్రాతఃసవము, మాధ్యందిన సవనము, తృతీయ సవనము అనునది గాయత్రి, త్రిష్టు, జగతి ఛందస్సంబంధమైన వర్ణములనగా గాయత్రికి ఇరవై నాలుగు, త్రిష్టుపునకు నలభై నాలుగు, జగతికి నలభై ఎనిమిది కలిపి మొత్తం నూట పదహారు వర్ణములు ఉండుట వలన ఈ పిండాండ దానము, శరీర దానము వలన కూడా పైన చెప్పబడిన ద్రవ్యదాన ఫలము లభించును. సావిత్రి కాటక చయన ఫలితమే శ్రీపాదుల అవతారము. సర్వబుద్ధి ప్రపత్తులను ప్రేరేపించినది సవితృమండల మధ్యవర్తి అయిన దివ్య తేజస్సు. అదే గాయత్రీమాత. ఆమెకు ఇరవై నాలుగు ప్రతీక. తొమ్మిది అనున్నది బ్రహ్మస్వరూపము, ఎనిమిది అనున్నది మాయాస్వరూపము. త్రేతాయుగమునందు భరద్వాజ మహర్షి పీఠికాపురంలో సావిత్రి కాటక చయనము చేయటం వలన ఆనాడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈనాడు పీఠికాపురములో శ్రీపాద శ్రీవల్లభ రూపమున ఆవిర్భవించినది శక్తి స్వరూపమును, శాక్త స్వరూపమును, అర్ధనారీస్వమునుంది జీవుల యొక్క బుద్ధి ప్రపత్తులను ప్రేరేపించి ధర్మ మార్గమున ప్రవేశపెట్టుటకు వచ్చిన మహావతారమే తానని తెలియచేస్తూ దో చౌపాతి దేవ్ లక్ష్మి అని భిక్షను అడిగారు. వారి వాక్కులకు, లీలలకు, బోధనా పద్ధతులకు ఉన్న వ్యాకరణమును ఎవ్వరునూ ఎరుగజాలరు. ఈ నవ వ్యాకరణమునకు వారే కర్త. కావున అది వారికి మాత్రమే తెలిసిన వ్యాకరణం. కృష్ణదాసు వలన నేను ఎన్నో విషయాలను వింటిని, మరెన్నో కొత్త సంగతులను తెలుసుకున్నాను. పాండిత్యజనిత అహంకారం కలిగిన వారు ఎంత మాత్రమూ శ్రీపాదుల వారి కటాక్షమును పొందజాలరు. కృష్ణదాసు ఇట్లా చెప్పరారంభించారు. శ్రీపాదుల వారు పిపీలికాది బ్రహ్మ పర్యంతము వ్యాపించియున్నారు. ఒకసారి నరసింహవర్మ గారి పొలంలో శ్రీపాదుల వారితో వర్మగారు విశ్రాంతి తీసుకొంచున్నారు. అచ్చటకు ఎన్నో త్రాచుపాములొచ్చాయి. శ్రీపాదుల వారు ప్రతి త్రాచుపామును విచిత్రముగా తలను మొండెము నుండి కూడా విడదీశారు. వాటినన్నిటిని గుట్టలు గుట్టలుగా పక్కకు వేశారు. చాలా పెద్ద చీమలు ఇదివరకు ఎవరూ కనీవిని ఎరుగనివి అక్కడికి చేరాయి. వర్మగారు నిద్రావస్థలో ఉన్నారు. వారికి నిద్రాభంగము కలగకూడదని ఆ చీమలనన్నిటినీ శ్రీపాదుల వారు చంపివేశారు. ఇంతలో వర్మగారు మేల్కొంచారు. చచ్చిపడి ఉన్న చీమలను చూసి జాలిపడ్డారు. శ్రీపాదుల వారు చిరునవ్వుతూ ఇట్లా అన్నారు: రాజు తన సేవకుని రక్షించి తీరవలెను. ఇది ప్రకృతిలోనే నియమం. ఈ విచిత్ర పిపీలకములకు వింత రాజు ఒకడున్నాడు. వాడు త్వరలోనే వచ్చుచున్నాడు, చూడమన్రి.
ఇంతలో వింత కాంతులతో ఒక పెద్ద తెల్లటి చీమ ఒకటి వచ్చింది. అది ఆ చీమలన్నింటికీ ప్రదక్షిణం చేసింది. వెంటనే ఆ చీమలన్నీ బ్రతికాయి. శ్రీపాదుల వారు మందహాసంతో ఇట్లా అన్నారు, ఈ చీమల రాజునకు సంజీవిని శక్తి ఉన్నది. ఆ శక్తితో తన వారిని ఇది రక్షించుకున్నది. ఇటువంటి వింత వింతలు ఈ సృష్టిలో ఎన్నో ఉన్నవి. తాత, నీవు కోరితే ప్రతి క్షణక్షణము ఈ రకమైన లీలను ఎన్నైనా చూపగలను అన్నారు. ఇంతలో నరసింహవర్మ గారు చచ్చిపడి ఉన్న నాగుపాములను చూసి ఆశ్చర్యం నొందారు. ఇది కూడా శ్రీపాదుల వారి పనేనని గమనించారు. అంతటా శ్రీపాదుల వారు ఒక నాగుపాము మొండమునకు వేరొక నాగుపాము తలను చేర్చి తమ దివ్యహస్తములతో నిమిరారు. వెంటనే అవి పునరుజ్జీవితమై శ్రీపాదుల వారికి ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయాయి. ఆ నాగుపాములు ఎందుకు వచ్చాయో, వాటిని శ్రీపాదుల వారు ఎందుకు అట్లా చేశారో ఎవరికెరుక? ఈ విషయమును శ్రీపాదుల వారిని అడిగినప్పుడు ఇట్లా అన్నారు. రాహుగ్రహ బలం చాలనప్పుడు జీవులకు అన్ని పనులలోనూ ఆటంకములు ఎదురై కొండ చిలువ బంధములలో ఉన్నట్లు అనుభవం అవుతుంది. దీనినే కొంతమంది కాలసర్పయోగం అంటారు. రాహువు సర్పములకు అధిదేవత. ఆ రకములైన ఆటంకములు కలుగజేయు సర్పములు మన కళ్ళకి కనిపించని స్థితులలో ఎక్కడో ఉన్నాయి. వాటి దోషమును ఈ రకంగా పరిహరించి నా భక్తులకు సుఖ సంతోషాలు కలుగజేయుచుంటిని. మేము కురుంగడ్డకు క్షేమంగా చేరుకున్నాము. శ్రీపాదుల వారు మమ్ములను చిరునవ్వుతో ఆశీర్వదించారు. శ్రీపాద శ్రీ వల్లభుల వారికి జయము జయము. ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.